Tahsildar Medipalli.
చేస్తాను, చేస్తాను. మొన్న కూడా మూడు వచ్చింది.
District Education Officer.
Tahsildar Birpur.
Photo చూద్దాం, ఫోటో.
గత 2 సంవత్సరాలు పిల్లలకు బెస్ట్ అవైలబుల్ అనే స్కూల్లో సీట్ వచ్చింది సార్. మాది శ్రీ చైతన్య బ్రాంచ్. మా అబ్బాయి శ్రీ చైతన్య బ్రాంచ్ నుండి బెస్ట్ అవైలబుల్ సీట్ తీసుకున్నారు సార్. గత 2 సంవత్సరాల నుండి బుక్స్ ఫ్రీయే, యూనిఫామ్ ఫ్రీయే, షూస్ ఫ్రీ, అన్ని ఫ్రీయే అంటారు సార్. కానీ ఇవ్వట్లేదు. అవి కూడా మేము అమౌంట్ మొత్తం క్లియర్ చేసి యూనిఫామ్స్ అయినా, బుక్స్ అయినా, నోట్ బుక్స్ అయినా, టెక్స్ట్ బుక్స్ అయినా అన్నీ మేమే అలో చేసినాం వాళ్ళ పిల్లలకి. ఓన్లీ వాళ్ళు భోజనం పెట్టి, హాస్టల్ సౌకర్యం, విద్య అవి అందించడానికే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు సార్. అమౌంట్ రాలేదు, అమౌంట్ క్లియర్ చేయాలి. గత పెండింగ్ బకాయిలు మొత్తం ఉన్నాయి, అవి క్లియర్ చేస్తేనే అబ్బాయిలను తీసుకుంటాం, లేకపోతే తీసుకోమని మమ్మల్ని సతాయిస్తారు. ఇప్పటికి 20 డేస్ అవుతుంది సార్. వాళ్ళకు స్కూల్ లేదు, హాస్టల్ లేదు, ఏది లేదు, వాళ్ళు వట్టిగానే తిరుగుతున్నారు. అందుకోసం మేము ఇక్కడ కలెక్టర్ దగ్గర కలుస్తామని వచ్చినాం సార్. ఈ అమౌంట్ మొత్తం ఏదైనా మొత్తం క్లియర్ చేసి పిల్లల అనేది చదువు అనేది పై తరగతులు చదవడానికి, వాళ్ళకి అభివృద్ధి కోసం కొంచెం తోడ్పడడానికి సహాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
ఎక్కడ చైతన్య స్కూల్?
శ్రీ చైతన్య జాబితాపూర్.
ఎక్కడ?
జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అయినటువంటి శ్రీ చైతన్య కానీ, ఎస్ టెక్నో కానీ, నాచుపల్లి కానీ, రాజారాంపల్లి కానీ, కొడిమ్యాల కానీ సంబంధించిన స్కూళ్ళలో గత 2023-24 నుంచి 24-25 గత 2 సంవత్సరాల నుంచి కూడా బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పిల్లలకు రావాల్సిన నిధులు గవర్నమెంట్ గత 2 సంవత్సరాల నుంచి విడుదల చేయట్లేదు. అలాగే మరి పిల్లల్ని సోషల్ డిస్క్రిమినేషన్ పాటిస్తూ మరి ఎస్సీ పిల్లలని భావించి మిగతా పిల్లలతో పాటు సమానంగా కాకుండా బెస్ట్ అవైలబుల్ స్కూల్ క్లాస్ అని మిగతా ఎస్సీ పిల్లలని మిగతా పిల్లలతో పాటు సమానం కాకుండా వేరే బెంచ్లు వేసి వేరేగా తరగతి గదిలో కూర్చుని పెడుతున్నారు. మరియు చాలామంది ఇప్పటి వరకు కూడా మరి కొడిమ్యాల, నాచుపల్లికి సంబంధించిన స్కూల్కి సంబంధించి పిల్లల్ని ఇప్పటికి కూడా స్కూల్లోకి అలో చేయడం లేదు. మరి గవర్నమెంట్ చెప్పిన విధంగా మరి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పిల్లలకు యూనిఫామ్స్ కానీ, బుక్స్ కానీ, మరి షూస్ కానీ ఏమి ఇవ్వడం లేదు. గవర్నమెంట్ నుంచి వచ్చే బకాయిలు ఏవైతే చెల్లిస్తారో అప్పుడే మేము పిల్లలకు ఇవి ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎక్కడ దిక్కున్న చోట చెప్పుకోండి అని మా పిల్లలను స్కూల్ బయట నిల్చోబెట్టడం జరుగుతుంది. మేము దీన్ని సాంఘిక బహిష్కరణగా మేము అనుకుంటూ మరియు గవర్నమెంట్ నుంచి రావాల్సిన నిధులు అందేలా మరి ప్రత్యేక చొరవ చూపాలని గౌరవనీయులైనటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారికి కానీ, మరి సంజయ్ కుమార్ కానీ, మరి అలాగే ఎస్సీ ఎస్టీ అయినటువంటి శ్రీ మంత్రి గారు అడ్లూరి లక్ష్మణ్ గారు చొరవ తీసుకొని మా సమస్యను పరిష్కరించి మరి ఎస్సీ ఎస్టీ పిల్లలకు మేలు చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుచున్నాను. Thank you for one and.